హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో బొంబాయి రవ్వతో చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీని చేయటం చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈ స్వీట్ రెసిపీని తయారు చేయొచ్చు. సో మనకి స్వీట్ తినాలనిపించినా, మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా చాలా క్విక్గా చేసి ఈ స్వీట్ని పెట్టొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు బొంబాయి రవ్వతో చేస్తున్నాను. ఈ రవ్వని వేరొక బౌల్లో వేసి స్టవ్ పై ప్యాన్లో అదే కప్పుతో రెండు కప్పులు పాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి పాలను ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చి మరగడం స్టార్ట్ అయినప్పుడు రవ్వని వేసుకుంటూ కలుపుకోవాలి. రవ్వని ఒక్కసారి వేయకండి, స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలి. హీట్ని లో ఫ్లేమ్లోనే ఉంచి రవ్వని కలుపుకుంటూ ఉండాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి. రవ్వని ఇలా బాగా కలుపుతూ దగ్గరగా రానివ్వాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి స్టవ్ను ఆపి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. అంతలో పంచదార పాకం పట్టుకుందాము. స్టవ్ పై కడాయిలో రెండు కప్పులు పంచదారని వేసి అదే కప్పుతో మూడు కప్పులు నీళ్ళని వేసుకోవాలి. మంచి కలర్ కోసం కొద్దిగా సాఫ్రాన్ వేసుకోండి. అదేనండి కుంకుమ పువ్వు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే ఒక ఐదు యాలకుల్ని కూడా క్రష్ చేసి వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపి ఒక ఎయిట్ మినిట్స్ పంచదార పాకాన్ని మరగనివ్వాలి. పంచదార పాకం ఇలా లైట్గా చేతికి స్టిక్ అవుతున్నప్పుడు స్టవ్ను ఆపి పాకం చల్లారకుండా మూత పెట్టి పక్కన ఉంచాలి. రవ్వ కూడా మనం చెయ్యి పెట్టేంత చల్లారిన తర్వాత రవ్వని సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ వంట సోడాని కూడా వేసుకోవాలి. రవ్వ అంతా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా పిండి ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసామంటే మనం చేసే జామ్స్ క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుంటూ చిన్న పిండి ముద్దని తీసుకొని ప్రెస్ చేసుకుంటూ ఎక్కడా క్రాక్స్ రాకుండా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. రౌండ్గానైనా ఇలా సిలిండర్ షేప్లోనైనా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుగా అనిపిస్తే అలా చేసుకోండి. సో ఇలా అన్నీ చేసిన తర్వాత స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా హీట్ అవనివ్వండి.
చేసిన ఉండల్ని ఇందులో వేసి లో టు మీడియం హీట్లో వేయించుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేశారు అంటే ఆయిల్లో వేయగానే ఉండలు విడిపోతాయి. కాబట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాకే ఉండల్ని వేసి లో టు మీడియం హీట్లోనే టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఉండల్ని వేసిన వెంటనే కదపకండి. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు స్లోగా టర్న్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి వీటిని తీసేసి వేడి పంచదార పాకంలో వేసుకోవాలి. మళ్ళీ మిగిలిన ఉండల్ని కూడా ఎన్ని పడితే అన్ని వేసుకొని లో టు మీడియం హీట్లోనే వేయించుకోవాలి. అప్పుడే లోపలి వరకు వేగుతాయి. ఇవి వేగడానికి కనీసం ఐదు నిమిషాలైనా పడుతుంది. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పాకంలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాల్లో పంచదార పాకం పీల్చుకొని అన్ని జామ్స్ ఉబ్బాయి. ఇంతేనండి, చాలా జ్యూసీ జ్యూసీగా ఉండే రవ్వతో చేసిన జామ్ స్వీట్ రెడీ. రవ్వతో చేసినా సరే చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మనకి స్వీట్ తినాలనిపించినా, ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినా చాలా క్విక్గా ఈ స్వీట్ని చేసి పెట్టేయచ్చు. ఈ స్వీట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. సో తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.